తమిళ సూపర్ స్టార్ దళపతి vijay, హీరోయిన్ trishaల మధ్య ఎఫైర్ నడుస్తోందంటూ ఓ ప్రచారం అయితే బాగా నడుస్తోంది. vijay, trishaలు గత కొన్నేళ్లుగా రిలేషన్లో ఉన్నారని, అప్పుడప్పుడు అవుట్డోర్ వెకేషన్లకు కలిసి వెళ్లి వస్తుంటారని సమాచారం. ఇద్దరూ కలిసి దిగిన కొన్ని ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కొద్ది రోజుల క్రితం vijay 50వ పుట్టినరోజు నాడు trisha తన సోషల్ మీడియా ఖాతా ద్వారా శుభాకాంక్షలు తెలిపింది. ఇద్దరు లిఫ్ట్లో కలిసి దిగిన ఫోటోను షేర్ చేసింది. అంతేకాదు, నేను బతికున్నంత వరకు నువ్వే నా ప్రాణం అన్న అర్థం వచ్చేలా ఓ ఇంగ్లీష్ పాటను కూడా ఉంచింది. ఇక vijay, trishaలు ఇప్పటి వరకు ఓ 4 సినిమాల్లో కలిసి నటించారు. కోలీవుడ్ లో హిట్ పేరుగా గుర్తింపు తెచ్చుకున్నారు. రీసెంట్ గా వచ్చిన లియో సినిమాలోనూ ఇద్దరు కలిసి నటించారు. vijay ఓ రాజకీయ పార్టీ పెట్టిన సంగతి తెలిసిందే. త్వరలో vijay సినిమాలకు గుడ్ బై చెప్పి పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి వెళ్లనున్నారట. ఈ నేపథ్యంలో తన చివరి సినిమాలో కూడా trishaనే హీరోయిన్ గా ఉండాలని vijay భావిస్తున్నారట. అయితే ఇందుకు సంబంధించిన ఎలాంటి అధికారిక న్యూస్ అయితే లేదు. vijay వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఆయన తన అభిమాని అయిన సంగీతను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఓ కొడుకు, కూతురు ఉన్నారు. గత కొన్నేళ్ల నుంచి vijay, సంగీతలు దూరంగా ఉంటున్నట్లు సమాచారం. విడాకులు కూడా తీసుకోబోతున్నారన్న ప్రచారం కూడా జరుగుతోంది. trisha వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఆమెకు గతంలో వరుణ్ మన్యన్ అనే సినీ నిర్మాత, వ్యాపారవేత్తతో నిశ్చితార్థం అయింది. పెళ్లి జరగకుండానే మధ్యలోనే ఆగిపోయింది. ప్రస్తుతం ఆమె ఎలాంటి రిలేషన్ లో లేకుండా సింగిల్ గా ఉంది. ఇలాంటి సమయంలో vijay, trishaల రిలేషన్ వార్తలు కోలీవుడ్ సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. అయితే ఈ విషయంలో vijay ఫ్యాన్స్ మాత్రం చాలా హుందాగా వ్యవహరిస్తున్నారు. తమ అభిమాన దేవుడికి అండగా నిలుస్తున్నారు. రిలేషన్ లాంటివి ఏవైనా ఉంటే vijay దాని గురించి బయటకు ధైర్యంగా చెప్పేవారని అంటున్నారు. ఇక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నవి పాత ఫోటోలు కాబట్టి అందులో ఎంత నిజం ఉందో ఆలోచించాల్సిందే.